శక్తి నశించదు, పుట్టదు, కానీ రూపాంతరం చెందుతుంది. ఈ భౌతిక శాస్త్ర సూత్రమే భగవద్గీతలో ఆత్మశక్తి లక్షణంగా వర్ణించబడింది. అది ఈనాటి ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం, అంటే శక్తి మార్పిడి సిద్ధాంతం. విద్యుత్ శక్తి తయారు చేసే కర్మాగారాలలో అయస్కాంత శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తారు. సోలార్ ప్యానెల్ సూర్యశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. కండబలం ఎత్తిన రాయిలోకి వెళ్ళి స్థితిశక్తి అవుతుంది. కింద పడేస్తే ఆ శక్తే రాయి యొక్క గతిశక్తిగా మారుతుంది. కానీ రాయిలో ఎలాంటి మార్పు ఉండదు. ఇదంతా శక్తి తన రూపం మార్చుకోవడమే తప్ప నశించడం కాదు. ప్రాణశక్తి, ఆత్మశక్తి తాము చేస్తున్న పనుల ద్వారా చేయబడుతున్న వస్తువులలోకి వెళ్తాయి. ఆత్మశక్తి ప్రాథమిక మనసు పుస్తకాన్ని చదవడం, అహంభావాన్ని ధరించడం, ప్రాపంచిక సమాచారంపై ధ్యాస పెట్టడం, సమాచారాన్ని వడబోసి ఎన్నుకున్న దాన్ని గ్రహించడం, గ్రహించిన దాన్ని అనుభవించడం, సమాచారాన్ని విశ్లేషించడం, సూచనను లేదా నిర్ణయాన్ని ఉత్పత్తి చేయడం, సమాచారమును మరియు కోరికలను డి అంటే జ్ఞాపకాల పుస్తకంలో రాయడం, దానిని మళ్ళీ మళ్ళీ చదవడం, ప్రపంచంలో అమలు చేయడం లాంటి పనులన్నీ చేస్తూ చేయబడుతున్న పనుల ద్వారా విశ్వశక్తిలో కలిసిపోతుంది. అలాగే శరీరంలోని ఇతర అవయవాల్లో ఉన్న ప్రాణశక్తి కూడా చేస్తున్న పనుల ద్వారా చేయబడుతున్న వాటిలోకి కొంచెం కొంచెం ప్రవేశిస్తూ తరిగిపోతుంది. ఇలా శరీరంలో ప్రాణశక్తి నిరంతరం విశ్వశక్తిలో కలిసిపోతూ జీరో కావడమే శరీరానికి మరణం. శరీరానికి మరణం ఒకేసారి సంభవించేది కాదు. పుట్టినప్పటి నుండే మరణ గడియారం సెకనులు లెక్కించడం మొదలవుతోంది. సెల్ ఫోన్, కంప్యూటర్, రోబోట్ మనిషిలాగే పనిచేస్తుంది. వీటన్నిటి బ్యాటరీలోని విద్యుత్ శక్తి మనిషి ప్రాణశక్తి లాంటిది. వీటిలోని సిస్టమ్ సాఫ్ట్వేర్ మనిషిలోని ప్రాథమిక మనసు లాంటిది. యూజర్ సాఫ్ట్వేర్ మనిషిలోని ద్వితీయ మనసు లాంటిది. మైక్, కెమెరా, టచ్ స్క్రీన్ మనిషి చెవులు, కళ్ళు మరియు చర్మం లాంటివి, అంటే జ్ఞానేంద్రియాల లాంటివి. ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులు పదార్థంతో తయారైనవి, కానీ అందులో రాసిన ప్రపంచ సమాచారం మరియు సూచనలు మాత్రం ఆత్మశక్తి రాతలే. తల్లిదండ్రుల నుండి వచ్చేది రాసిన ప్రాథమిక మనసు పుస్తకం, కానీ ఖాళీ ద్వితీయ మనసు పుస్తకం ప్రాపంచిక ఆత్మచేత, ప్రపంచ అనుభవాల చేత రాయబడుతుంది. ప్రాథమిక మనసును చదివి అహంను పొందిన ఏబీసీ శక్తియే కాని పదార్థం కాదు. పుస్తకాన్ని చదివి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన మనిషి మనిషి కాకుండా పోడు. జాకబ్సన్ రిలాక్సేషన్ అంటే ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్.
ఈ పద్ధతిలో అవయవాలలో ఒత్తిడి కలిగించి ఆ ఒత్తిడిని గమనిస్తూ నెమ్మదిగా వదిలివేసి విశ్రాంతి పొందడం. ఇది తాత్కాలిక దారి మళ్లింపు పద్ధతి, అంటే డైవర్షన్ పద్ధతి. అందువల్ల ఆదుర్దా తగ్గి విశ్రాంతి అలవాటు అవుతుంది. కానీ రెండు మనసులను విడిచిన స్థితి అంటే స్థిత ప్రజ్ఞ రాదు. ABC D అంటే జ్ఞాపకాల పుస్తకంలోని, జి అంటే ధ్యాన కోరిక ద్వారా, హెచ్ అంటే హృదయంలో ధ్యాస పెట్టే సాధనలో ఆత్మ డిఈఎఫ్లను తర్వాత బిసిలను ఒకటి ఒకటిగా వరుస క్రమంలో వదులుతూ మళ్ళీ వెనక్కి తిరిగి రాని స్థితిలో హృదయంలో ఉండిపోతుంది. అదే స్థితప్రజ్ఞ.